నిన్న ఒక వీడియో అప్లోడ్ చేసిన కదండి, అందులో ఈ డిజైన్ అయితే చూపించిన అనమాట. అయితే ఒకరు కమెంట్ చేసిర్రు, అలా బార్డర్ ఎట్లా అటాచ్ చేసిర్రు అక్క అనేసి అయితే అడిగిర్రు అనమాట. ఇట్లా చూడండి, పైన వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్, మధ్యలో మిడిల్లో మనకు శారీలో వచ్చిన బార్డర్ అనమాట. మళ్ళీ కిందికి ప్లెయిన్ క్లాత్ అయితే అటాచ్ చేసినానండి. ఎందుకంటే చిన్న బార్డర్ కావాలి, అందులో గ్యాప్ లో రావాలి అనేసి అయితే నేను ఇట్లా డిజైన్ చేసినాను. ఎందుకంటే డిజైన్ అట్లానే ఉందన్నమాట, ఆ మధ్యలో గ్యాప్ లో బార్డర్ కంపల్సరీగా రావాలి అనేసి నేను అట్లా అడ్జస్ట్ చేసినాను చూడండి. కిందికి ప్లెయిన్ క్లాత్ చూడండి, పైన బార్డర్ పైన వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ అనమాట. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా ఉంది చూడండి.
ఇంక డిజైన్ చూడండి, టోటల్లీ ముడి కుట్ అనమాట. అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. బార్డర్ అటాచ్ చేసి ఈ డిజైన్ అయితే చేసిన చూడండి. యాక్చువల్గా ఇది సపరేట్ క్లాత్, ఇది వచ్చేసి శారీలోని క్లాత్ అనమాట. బార్డర్ వచ్చేసి అయితే నేను ఏం చేసినానంటే ముందే అటాచ్ చేసినానండి. బార్డర్ ఇక్కడ అటాచ్ చేసి ఈ కింద మళ్ళీ ప్లెయిన్ క్లాత్ కూడా అటాచ్ చేసిన అనమాట. అట్లా చేయడం వల్లనే ఈ గ్యాప్ అనేది మనకు కవర్ అయిపోయింది. ఎందుకంటే వచ్చేసి ఇది చూడండి ఇట్లా ఉందన్నమాట. దీనికి నేను కలర్ కాంబినేషన్ అయితే ఇట్లా ఇచ్చిన చూడండి. కలర్ కాంబినేషన్ ఎట్లా ఉంది, డిజైన్ ఎట్లా ఉంది.